ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకలు మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు 102:17 అధ్యాయం వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మన తండ్రి దిక్కులేని వారికి దరిద్రుల ప్రార్థన అంటే ఈ లోకంలో చాలా మంది బిడ్డలు నాకెవరూ తోడులేరు, నేను ఒంటరిని, నాకెవరూ సహాయం చేయలేరు, నేను దరిద్రులని, నాకు ఏ పని మొదలుపెట్టినా కూడా అది ఆటంకం లేనిది ఏది జరగట్లేదు, నా పరిస్థితి ఏంటి అని చెప్పి బాధపడేవారు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినట్లయితే ఆయన ప్రార్థన తప్పక వింటాడండి. ఆయన ప్రార్థన వైపు తిరుగుతానంటున్నాడు దేవుడు. మరి దేవుడు మరి ఈ లోకంలో ఎంతో మంది సంపన్నులు ఉన్నప్పటికీ, మరి ఎంతో మంది రాజులు ఉన్నప్పటికీ, కానీ దిక్కులేని వారు దరిద్రుల వాళ్ళ ప్రార్థన వైపు నేను చెవియొగ్గుతానని మాట్లాడుచున్నాడు. అలాంటి గొప్ప దేవుడండి మన దేవుడు. మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మనకి సహాయం చేయగలిగిన తండ్రి మన యేసయ్య. కానీ ఈ లోకంలో మనకి ఏదైనా సహాయం చేశారు, మనకేదన్నా కష్టం వచ్చినప్పుడు ఆదుకున్నారు అంటే మన దగ్గర నుంచి ఏదో ఒకటి వాళ్ళు ఆశిస్తూ ఉంటారు. కానీ అలా ఆశించకుండా మనల్ని మనంగా ప్రేమించి మన తండ్రి మన యొక్క ఈ లోకంలో పాప జీవితంలో పడిపోకుండా మనల్ని ఆ యొక్క పాపలోక జీవితం నుంచి విడిపించి ఆయన ఉన్నతమైన రాజ్యానికి మన తండ్రి మనల్ని పిలుచుకున్నాడండి. దాన్ని బట్టి మన తండ్రికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యబ్బేజు గురించి మనం విన్నాం. యబ్బేజు ఎంతో మంది మరి ఆ తల్లి వేదనలో ఉండగా యబ్బేజు పుట్టినప్పుడు, యబ్బేజు అనగా వేదన, బాధ, కష్టం, కష్ట సమయంలో పుట్టినటువంటి బిడ్డ. కానీ ఆ యబ్బేజుకు ఆ తల్లి యబ్బేజు అని పేరు పెట్టింది. కానీ అప్పుడు వారందరూ కూడా ఆయన చిన్నవాడై నుంచి ఎదుగుతున్న అందరూ కూడా ఎంతమంది ఆడుకోవడానికి వెళ్తే ఆటంకపరిచి ఉండొచ్చు. అరే నీది మంచిది కాదురా, నువ్వు ఎదురైతే ఇబ్బందులు వస్తాయి, లేకపోతే నీతో ఆడుకుంటే అది వస్తుంది ఇది వస్తుంది ఎన్నో రకాలుగా మాటలతో దూషించి ఉండొచ్చండి. కానీ యబ్బేజు ఏం చేశాడు? ప్రభువా నేను దరిద్రుడినంట, నేను దిక్కులేని వాడినంట ప్రభువా, మరి నా పరిస్థితిని మార్చు, నన్ను నిందలతో అవమానాలతో నన్ను ఎన్నో మాటలు అంటున్నారయ్యా, నా సరిహద్దులు విశాలపరిచయ్యా, నా నిందను తొలగించమని యబ్బేజు మరి తండ్రి పాదాల దగ్గర ఉండి విడవకుండా ప్రార్థించినప్పుడు యబ్బేజు ప్రార్థన ఆలకించి యబ్బేజు స్థితిగతి మార్చిన దేవాతి దేవుడండి. యబ్బేజు ఎవరైతే దూషించబడ్డారో వారందరూ కూడా యబ్బేజు మరి మరలా వచ్చి వారందరూ యబ్బేసు దగ్గరకు చేరి ఉన్నారు. మనల్ని ఎవరైతే దూషిస్తున్నారు, ఎవరైతే మనల్ని ఈ లోకంలో నిందల పాలు చేసి ఉన్నారు, ఎవరైతే మనల్ని వీళ్ళు తక్కువగా చేసి చూస్తున్నారు, ఎక్కడైతే అవమానించబడ్డామో మన తండ్రి రెట్టింపు ఆశీర్వాదంతో మనల్ని అక్కడే నిలబెడతాడండి. ఎవరైతే మనల్ని సిగ్గుపరిచారో వారు సిగ్గుపడే విధంగా దేవుడు మనల్ని మన స్థితిని మారుస్తూ ఉంటాడు. అలాంటి గొప్ప దేవుడండి మన దేవుడు. ఆయన నేల నుండి దరిద్రులను లేపాడు, పెంట కుప్పల నుండి బీదలను పైకెత్తినాడని వాగ్దానం మనకు చేశాడండి. మనల్ని లేవనెత్తే తండ్రి. మనం పెంట కుప్పల మీద ఉన్నా, ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా మన పైకెత్తివాడు ఆయన కౌగిటిలో హత్తుకునే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. దాన్ని బట్టి మనం దేవుని వాక్యానుసారమైన జీవితంతో బ్రతికే వారిగా, ఆయన ఆజ్ఞలు ఆయన అనుసరించే వారిగా, మరి మనం ప్రతిరోజు కూడా ఆయన సన్నిధిలో దేవునితో సహవాసం చేస్తూ మాట్లాడుతూ ఉన్నట్లయితే మన దగ్గర మన తండ్రి మనం చేసే ప్రార్థన వైపు చెవియొగ్గుతాడు. మన దరిద్ర స్థితి నుంచి మన తండ్రి మనల్ని విడిపిస్తాడండి. తండ్రి కుమారు ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడుతున్నానని చెప్పి మాట్లాడుచున్నాడండి. మన తండ్రి మనల్ని చూసి జాలిపడే తండ్రి. మన యొక్క భయభక్తులు, మన తండ్రి ఎడల ఎలాంటి భయభక్తులు కలిగి ఉన్నామో దాన్ని బట్టి మనల్ని జాలిపడి మనల్ని ఆయన హక్కును చేర్చుకునే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకుని లాగున మనకి మన యొక్క ప్రార్థన మన తండ్రి అంగీకరించి మనకి ప్రతి ఒక్క అవసరమును ఆశీర్వాదమును మనకి అనుగ్రహించులాగున దేవుడు తీర్చులాగున, మరి ప్రతి కష్టాన్ని దేవుడు తొలగించులాగున ప్రార్థన చేసుకుందామండి. నా వీడియోస్ని మీ అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుంది. అందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎందుకు పనికినటువంటి వారం, యోగ్యత లేనిటువంటి వారం ప్రభా, దిక్కులేని వారము నాయన, దరిద్రుల్లో మమ్మల్ని పెంట కుప్పల్లో నుంచి లేవనెత్తిన దేవాతి దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా పరిస్థితులు మార్చమని కోరుచున్న మా ప్రియబిడ్డలు మేము కలిసి ఈ రోజు నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా మా ప్రియబిడ్డలను మమ్ములను భద్రపరచండి. రాత్రంతా నీ కృపాక్షేమములు వెంట వచ్చి సజీవులుగా ఉంచి ఉదయమున నీ పాదాల దగ్గరకు మొరపెట్టడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. దిక్కులేని వారికి దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరుగుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా.
మేము ఏటి గురించి అడుగుచున్నామో, ఏ విషయముల గురించి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థించుచున్నామో, మా ప్రార్థనలు నిరాకరింపక మా ప్రార్థన అంగీకరిస్తాయని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో మనుషులను నమ్ముకొను కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పి మీరు మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నా తండ్రి నిన్నాశ్రయించే వారిగా నీ సన్నిధికి మేము వచ్చి నీ సన్నిధిలో కనిపెట్టే కృపను మాకు దయచేయండి నాయన. నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది నాయన, మాకు బాధలు నెమ్మదినిస్తుంది ప్రభా, మమ్మల్ని ఎప్పటికప్పుడు మా స్థితి నుంచి మారుస్తుంది ప్రభా. శ్రమలో నేను ప్రభా మొరపెట్టినప్పుడు మీరు మాకు ఉత్తరం ఇస్తున్న దేవుడు ప్రభా. నా నైతిక ఆధారమగు దేవా, నీ సన్నిధిలో మేము మొరపెట్టుచుండగా మాకు జవాబును దయచేయండి నాయన. మా పాదములు తొట్టుడిల్లిపోకుండానట్లు నిత్యము మమ్మల్ని కాపాడువాడవు నీవే ఎన్నో కునుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులను మార్చమని కోరుచున్నామయ్యా. యబ్బేజు ప్రార్థన ఆలకించి యబ్బేజు స్థితిగతులు మార్చిన దేవాతి దేవుడు ప్రభా, మా యొక్క స్థితిగతులు మార్చమని కోరుచున్న, మా సరిహద్దులను విశాలపరచండి, మా ప్రాకారములను దృఢపరచండి, మా కుటుంబములను నా తండ్రి ఆశీర్వదించగలిగిన దేవుడు. ఏ కుటుంబంలో ఏ అవసరత ఉన్నదో, ఏ గృహంలో ఏ అవసరత, ఏ లోటు చేత బాధపడుచున్నారు నాయన, దేని చేత కుంగిపోయిన స్థితిలో ఉన్నారో లేవనెత్తమని కోరుచున్నాం. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము కొత్తదగునట్లు మేలుతో మా హృదయము తృప్తిపరిచివాడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు ప్రభా. దీర్ఘాయువు చేత మమ్మల్ని తృప్తిపరచువాడవు నా తండ్రి. మా జీవించుచున్న సంవత్సరములు అధికమవులగునట్లుగా మీరు మాకు సహాయం దయచేయండి. మా భారం మీ మీద ఉంచుతున్నాం తండ్రి. నా తండ్రి నీ ఉద్దేశములను మాకు సఫలపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ యొక్క చిత్తానుసారమైన జీవితాన్ని మాకు నా తండ్రి అనుగ్రహించండి నాయన. నా తండ్రి ఎవని మనసు నీ మీద నాన్న ఆనుకున్నదో వాడు పూర్ణ శాంతి గలవాడుగా కాపాడుతానని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన. సొమ్మసిల్లిన వారికి బలాన్నిచ్చువాడు ప్రభా, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి ఎవరు నీ కొరకు ఎదురు చూస్తారు వారు నూతన బలము పొందుకుంటారని మాట్లాడుచున్న దేవాతి దేవా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ రోజు నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుచున్న ప్రతి బిడ్డల యొక్క నా తండ్రి జీవితాలను నాయన నూతన బలం పొందుకునే కృపను దయచేయమని కోరుచున్నాము నాయన. ఎక్కల చోటున మమ్మల్ని నాయన భద్రపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. భయము నుంచి నా తండ్రి పిరికితల ఆత్మ నుంచి మాకు విడుదల దయచేయండి నాయన. మీరు మాకుండగా దిగులు బలము నా తండ్రి నాయన బలాన్నిచ్చేవాడు, దిగులును తీసివేయగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. జలములలో దాటి పెట్టి వెళ్ళినప్పుడు మీరు మాకు తోడై ఉంటారని మాట్లాడుతున్నాను. నదుల్లో పడి వెళ్ళినప్పుడు ప్రభా మీ మీద పొర్లి పారకుండా మీరు కాపాడుతానన్నావు ప్రభా. అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోకుండా అగ్నిజ్వాలలు మమ్మల్ని కాల్చకుండానట్లు మీరు మాకు సహాయం చేస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలు నాయన.
నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అరణ్య త్రోవలో కలగచేయుచున్నాను, ఎడారులో నదులను పారచేయుచున్నానన్నావు ప్రభా. అరణ్యంలో మాకు త్రోవ చూపించువాడవు, ఎడారుల్లో నదులు పారచేయగలిగిన దేవుడవు ప్రభా. నీ కృపావాక్కుల చేత మమ్మల్ని భద్రపరచమని కోరుచున్నాము నాయన. ఈ రోజు ప్రభా నా తండ్రి ఏ బిడ్డలు ఏ అవసరత కోసం, ఏ ప్రయాణాల కోసం నీ సన్నిధిలో సిద్ధపడి మొరపెట్టి ఉన్నారో జ్ఞాపకం చేసుకో. రాకపోకలు భద్రతనివ్వండి ప్రభా. నాయన బిడ్డలు స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్ళుచుండగా మార్గాల్లో తోడుగా ఉండండి. ఎంతో మంది బిడ్డలు దగ్గులు, జలుబులు, విష జ్వరాల చేత నా తండ్రి కొట్టబడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ఎవ్వరు దరి చేరకుండానట్లు నాయన విష జ్వరాలను ముట్టండి, స్వస్థపరచండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు. నీరసించిపోయిన వారి జీవితంలో నా తండ్రి వారి ఎముకల్లోకి, రక్తంలోకి నాయన నీ రక్త ప్రోక్షణ దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. బలహీనతలతో, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారిని ముట్టండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారి పక్షాన కార్యం జరిగించండి నాయన. డెలివరీకి సిద్ధపడి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. డెలివరీ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భఫలం లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ ఉద్యోగం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న వారి పక్షాన ఒక నూతన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. జాబ్ చేస్తున్న ప్రతి బిడ్డలకు కూడా బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి కలగకుండానట్లు మంచిగా పనిచేసుకున్నట్టు ఒక సహాయం దయచండి. ఆయా రీతులుగా ఆ యొక్క వృత్తుల్లో ఉన్న ప్రతి బిడ్డలను దీవించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. వారి కొన్న కొదువులను తీర్చండి. వ్యవసాయ పనులు చేసుకుంటున్న వారి పక్షాన కార్యం జరిగించండి. వారి పనుల్లో మీరు తోడుగా ఉండండి. విష పురుగుల నుంచి హాని కలగకున్నట్లు వారిని తప్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జీవనోపాధి కోసం కష్టపడుచున్న ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యము జరిగించి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చి ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యం జరిగించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారిపై ఉంచండి. వారికి నానా నా తండ్రి దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు వారి ప్రార్థన చెవియొగ్గి నాయన వారి ఆ యొక్క అవసరాలు తీర్చబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. ఈ వాగ్దానాన్ని మా ప్రియబిడ్డల జీవితంలోను మా జీవితంలోను స్వతంత్రించుకునే జీవితాలుగా మా తండ్రి మేము నా తండ్రి మా ప్రార్థన నా తండ్రి నీ యందు చేరి ఉన్నదని నమ్ముచు ప్రభా నా తండ్రి ఈ రోజంతయు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారు, దూర ప్రాంతాలు వెళ్ళుచున్నారు, ప్రయాణాల్లో కాచి కాపాడండి. ఏ బిడ్డలకు ఏ కీడు సంభవించకుండాను మేలు చేత తృప్తిపరచండి నాయన. నీకు వందనాలు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరే సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా మీరు ఉండి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.